NK24 ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట వచ్చినట్టే అస్సలు మర్చిపోకండి.
నేత్రదానం చేసిన mandamarri వాసి. నేత్రదానంతో కన్నులు సజీవం. మంచిర్యాల జిల్లా mandamarri మున్సిపాలిటీ పరిధిలోని 1వ జోన్ కాలనీకి చెందిన జీదుల రాయమల్లు నలుగురికి సాయం చేయాలనే మానవతావాది. మరణానంతరం కూడా తన నేత్రాలను దానం చేయాలని కొడుకు దామోదర్కు తరచూ చెబుతుండేవాడు. ఈ క్రమంలో గురువారం రాత్రి ఆయన మృతి చెందగా అతడి నేత్రాలను కుమారుడు దామోదర్ కుటుంబ సభ్యులు దానం చేసి ఇద్దరు అంధులకు కంటి చూపును కల్పించారు. హైదరాబాద్లోని ఎల్వి ప్రసాద్ దవాఖానా వైద్యులు కిషోర్, వరంగల్ ఎంజీఎం దవాఖానా వైద్యుడు డాక్టర్ ప్రదీప్ రాయమల్లు నేత్రాలను సేకరించారు. నేత్రదానానికి సహకరించిన కుటుంబ సభ్యులను సోపతి వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షులు భీంపుత్ర శ్రీనివాస్, బ్లడ్ డోనర్స్ అధ్యక్షులు రహీం, అవయవ శరీర దాతల సంఘం సభ్యులు బాబ్జీ, సంజీవ్, సిపిఎం జిల్లా కార్యదర్శి సంఖ్య రవి, దూలం శ్రీనివాస్ అభినందించారు. ఇక్కడ ఉపాధ్యాయులు విష్ణువర్ధన్, భూపతిరెడ్డి శంకర్, శ్రీనివాస్ చారి తదితరులు పాల్గొన్నారు.
జీదుల రాజమల్లు గారు మరణించినటువంటి విషయం మనందరికీ తెలిసిందే.
కొంచెం ముందుకు రండి.
సాధారణంగా ఏ జీవికైనా మరణం అనేది జరిగే కార్యమే. పుట్టుక చావు రెండు కూడా అత్యంత సర్వసాధారణంగా జరుగుతూ ఉంటాయి. బుద్ధిజీవులైనటువంటి మనుషులుగా మనం మరణించిన తర్వాత కూడా ఇంకొంతమందికి ఉపయోగపడేటటువంటి ఆ పుణ్యకార్యాలలో, గొప్ప కార్యాలలో అవయవదానం చాలా గొప్ప కార్యం. మరణించిన తర్వాత కూడా మళ్ళీ చూసేటటువంటి ఒక గొప్ప అవకాశం మనిషికి మాత్రమే దొరికేటటువంటి అవకాశం నేత్రదానం ద్వారా. ఈరోజు నేత్రదానానికి సంబంధించి ముందుకు వచ్చినటువంటి కీర్తిశేషులు రాయమల్లు గారి కుటుంబ సభ్యులు అన్న దామోదర్ అన్న వాళ్ళు వాళ్ళ కుటుంబం అంతా కలిసి ఉదయాన్నే మా దృష్టికి తీసుకురావడం జరిగింది. తర్వాత ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ కిషోర్ గారి నేతృత్వంలో డాక్టర్ ప్రదీప్ గారు ఎంజిఎం ఆసుపత్రిలో పనిచేస్తూ ఉంటారు. సార్ ఏ సమయమైనా కూడా, అంటే ఇప్పుడు అర్ధరాత్రి సమయం కావస్తుంది, ఈ సమయంలో కూడా సార్ ఇక్కడికి వచ్చి చాలా దూరం వ్యయ ప్రయాసాలకు వచ్చి ఇవాళ నేత్రాలను స్వీకరించడం జరిగింది. సో 90 సంవత్సరాలు బతికినటువంటి రాయమల్లు గారు మరొక 90 సంవత్సరాలు ఇంకొక ఇద్దరికి చూపై నిలబడడానికి ఒక గర్వకారణంగా ఇది ఒక కార్యక్రమాన్ని చెప్పవచ్చు. సో మనందరం కూడా మీరు చూసిర్రు, లైవ్గా చూసిర్రు. చాలా ప్రాంతాల్లో ఏంటంటే దగ్గరికి రాని వారు ఒకరిద్దరు మాత్రం ఉంచుతారు. మొత్తం నేత్రదానం అంటే చాలా మందికి ఏమనుమానం అంటే కనుగుడ్డు గుడ్డు తీస్తారు అనేటువంటి ఒక అనుమానం ఉండే. సో మీకు కనబడ్డది చిన్న లేయర్ మాత్రమే మీకు తీయడం అనేటువంటి జరిగింది. అది మాత్రమే చూపును ప్రసాదించేటటువంటిది. మరి గుడ్డు వాళ్ళకు కూడా మళ్ళీ ఇద్దరికి చూపును ప్రసాదించినటువంటి రాయమల్లు గారి జీవితం జన్మ ధన్యమైందిగా భావిస్తూ వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా మా అందరి తరఫున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ రాయమల్లు గారికి అందరి తరఫున మరి జోహార్లు తెలియజేస్తా ఉన్నాం.